నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్. Welcome to పసుమర్తి జ్యోతిష్యాలయం. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఈ వీడియోలో మనము ఆంజనేయ స్వామి వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఏదైనా కష్టమైన పని మనకి సాగట్లేదు, జరగట్లేదు, ఆ ప్రయత్నం వైపు మనం అడుగులు వేయాలి అనుకుంటే చక్కగా స్వామివారికి నలభై ఒక్క రోజులు దీక్షగా మనము ఆంజనేయ స్వామి వారి పాదాలకు నమస్కారం చేసుకుని సంకల్పం చెప్పుకుని, అది ఏ పనైనా కానివ్వండి, కోర్టు వ్యవహారమా, ఇంకోట ల్యాండ్ కొనుక్కోవాలి, ఇల్లు కొనుక్కో, కారు, ఆరోగ్యం బాగాలేదు, ఇంకోటి ఇంకోటి, మనం ఏదైనా సరే కార్యం గురించి బయలుదేరినట్టయితే చక్కగా నలభై ఒక్క రోజులు దీక్షగా పెట్టుకుని స్వామివారి పాదాలకు నమస్కారం పెట్టుకుని సంకల్పం చేసుకుని మనం ముందుకు వెళ్ళినట్టయితే చక్కగా ఆ స్వామివారు ఎలా అయితే సహస్రయోజన పరమాణు అని చెప్పని మనకి హనుమాన్ చాలీసులో వస్తుంది, అంత యోజనాల ఆ సముద్రాన్ని కూడా ఆయన దాటారు. కాబట్టి అలా ఎలా అయితే లంకించి ఆయన ఆ రాములు వారి కార్యాన్ని పూర్తి చేశారో అలాగే మనం కూడా ఎంత కష్టతరమైన కార్యాన్ని కూడా పూర్తి చేయగలము అని మనము చెప్పవచ్చు.